హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ చెరువులో గంగమ్మకి పూలు జల్లి పూజలు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ హైమావతి, ఇతర ముఖ్య నేతలు, అధికారులు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంతంలో ఆనాడు కాకతీయులు నిర్మించిన గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నిర్మించారన్నారు. మంచి వర్షాలు పడడంతో ఎల్లమ్మ చెరువు మత్తడి దుంకేదాకా వరద నీరు వస్తుందన్నారు. ప్రజలంతా పాడి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని చెరువులు, కుంటలు నిండుతున్నా రైతులు నీటిని వినియోగించుకుని వ్యవసాయాన్ని పెంచుకోవాలన్నారు. హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు టూరిజం అభివృద్ధి చేస్తున్నామని, డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్ పెంచుకుంటున్నామని మంత్రి తెలిపారు.
సార్ కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్. జై గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
రెండు గంటల కోర్టుకు రండి ఎవరన్నా ముఖ్యులు. అందరు ఏసీపీలు లేపిన ట్వెల్వ్ థర్టీకి కాజీపేట ఏసీపీ లేపిన అవసరం. హుస్నాబాద్ ప్రాంతానికి ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి గొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు. ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దునికినా లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతో ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దునికేటువంటి ఇన్ఫ్లో ఉంది. అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరిని చల్లంగా చూసి పాడి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించి మనం ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించడం. హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు, కుంటలు అన్నీ కూడా మంచి నిండుగా జల కళను అలంకరించుకున్నాయి. కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగాతో పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులు ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటల్లోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఈ హుస్నాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక. దీనికి సుందరీకరణ, టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్, డ్రింకింగ్ కొరకు వాడుకునేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని పోతాం.